హాలిడేస్ అయిపోయినాయి, పిల్లలకి స్కూల్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి. మరి ఇన్ని రోజులు కొంచెం లేటుగా లేచినా పర్వాలేదు, ఇప్పుడైతే చాలా త్వరగా లేవాలి. వాళ్ళకి బాక్స్, టిఫిన్ ఇవన్నీ ప్రిపేర్ చేయాలి కదా. మరి ఇంత త్వరగా లేచి ప్రిపేర్ చేసుకోవాలంటే మనకు కొంచెం అనీజీగానే ఉంటుంది. ఎందుకంటే కొంచెం హాలిడేస్లో లేటుగా లేవడం అలవాటు చేసుకున్నాం కాబట్టి. మరి నేను త్వరగా లేవడానికి ఏ టిప్స్ అయితే ఫాలో అవుతానో, నేనేం చేస్తానో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నానండి. జస్ట్ ఇలా వీడియో అయితే రన్ అయిపోతుంటుంది, నేనైతే మీతో మాట్లాడుతున్నాను చూడండి. నేను పొద్దున్నే లెగడంతో ఫస్ట్గా చేసే పని అయితే అండి, నేను ఇల్లు చిమ్మడం, గిన్నెలు తోమడం ఇవైతే చేయనండి. ఎందుకంటే మా పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ 8 కల్లా వెళ్ళిపోవాలి. 8కి వెళ్ళిపోవాలి కాబట్టి నేను త్వరగా వంట, టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. మరి పొద్దున్నే లెగవడానికి ఈరోజు చూడండి, నేనైతే ఫస్ట్ రైస్ ఇలా కుక్కర్లో నానబెట్టేశాను. రైస్ నానుతూ ఉంటుంది కదా, ఈలోపు వెజిటబుల్స్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఈరోజు దోసకాయ, ఆలుగడ్డ కలిపి టమాటా, ఉల్లిపాయ వేసి వెజిటబుల్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం నీట్గా ఉండడానికి ఈ తొక్కలు అయితే మరలా పని లేకుండా ఒకేసారి ఇలా గిన్నెలో అయితే వేసేసుకుంటానండి. మరలా ఒక చోట వేసేసి అవన్నీ తీయడం నాకు కొంచెం నచ్చదు, అందుకని ఒకేసారి ఇలా గిన్నెలోకే కట్ చేసుకుంటున్నాను. వీడియో అయితే ఫాస్ట్ మోషన్లో పెట్టాను. నేనైతే మాట్లాడుతున్నాను కదా, మీరు ఒకసారి నేను పొద్దున్నే లేవడానికి ఏం చేస్తానో మీతో షేర్ చేసుకుంటున్నాను, ఒక్కసారి చూసేయండి. మరి ఇన్ని రోజులు కొంచెం లేటుగా లేచాం. ఈరోజు పొద్దున్నే లేవడానికి నేను ఏం చేశానంటే, ఫస్ట్గా అలారం అయితే పెట్టుకుంటాం కదండి. ఆ అలారంని నేను ఎప్పుడైనా సరే మనం అలారం పెట్టుకున్నప్పుడు మన తల దగ్గరగా కానీ కొంచెం అందుబాటులో కానీ పెట్టుకోకూడదు. ఎందుకంటే అలారం అయితే నేను ఫోన్ని చాలా దూరంగా అయితే పెట్టేసుకుంటానండి. 5కి అలారం పెట్టుకున్నాను, ఫోన్ని కొంచెం దూరంగా పెట్టాను. అంటే నేను లేచి ఫోన్ తీసుకునేలాగా పెట్టుకున్నాను అనమాట. అలా చేసినప్పుడు మన చేతి దగ్గరే ఉందనుకోండి, ఫోన్ ఆఫ్ చేసేసి ఇంకాసేపు పడుకుందాం అనిపిస్తుంది. ఆ ఫోన్ అయితే దూరంగా పెట్టుకోవడం వల్ల ఆటోమేటిక్గా నేను పైకి లేస్తాను కాబట్టి ఆ ఫోన్ అయితే అలారం ఇప్పుడు ఆపి పడుకోవాలి అనిపించదు, లేస్తాను కాబట్టి ఓహో వెళ్ళి ప్రిపేర్ చేసేసుకుందాం అన్న థాట్ అయితే వచ్చేస్తుంది. నేను ఫస్ట్గా పాటించేది ఫోన్ని దూరంగా పెట్టుకుంటాను, ఎందుకంటే అప్పుడు లేచి నేను నా వంటనైతే ప్రిపేర్ చేసేసుకుంటాను. ఇదండి నా ఫస్ట్ టిప్పు. ఫోన్ అయితే అలారం దూరంగా పెట్టుకుంటాను. రెండోదిగా నేను చేసేది ఏంటంటే, ముందలే నేను పడుకునేటప్పుడే చిన్న చిన్న పనులు ఏమన్నా ఉన్నట్టయితే అవి ప్రిపేర్ చేసుకుంటాను. అంటే ఐరన్ చేయడం ఇలాంటివన్నీ నైటే ప్రిపేర్ చేసేసుకుంటానండి. ఎందుకంటే పొద్దున్నే అయితే అవ్వదు ఈ వంట, ఈ టిఫిను, పిల్లల స్నాక్స్ ఇలాంటివన్నీ కూడా అంత త్వరగా అయిపోవు. కాబట్టి నైట్ అయితే అలా ఐరన్ చేసేసుకున్నాను పిల్లల బట్టలు కానీ మా హస్బెండ్ కానీ. ఇప్పుడైతే ఈ చూడండి, రెండోదిగా నేను చేసే పని ఏంటంటే మైండ్లో అయితే కొంచెం ఫిక్స్ అవుతానండి పొద్దున్నే లేవాలని. ఎందుకు అలా ఫిక్స్ అవ్వడం అనుకుంటున్నారా? ఎందుకంటే ఆ భయం అయితే ఉంటుందండి పొద్దున్నే లేచి ప్రిపేర్ చేయాలని. ఎందుకు ఆ భయం అనేది చెప్తాను. ఎందుకంటే ఒకసారి నేను కొంచెం లేట్గా పంపించానండి. ఒక్క 10 మినిట్స్ లేట్ అయినా పిల్లల స్కూల్ దగ్గర కూడా ఫుల్ రష్గా ఉంటుందండి, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. 8కి వెళ్ళాలి కదా, స్కూల్స్ దగ్గర ట్రాఫిక్ జామ్ అవుతుంది. మా హస్బెండ్ కూడా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతారు. 8 కల్లా ముగ్గురు వెళ్ళిపోవాలి. 8:30 కల్లా మా హస్బెండ్కి అక్కడ సైన్ చేసేయాలి, లేదంటే ఆబ్సెంట్ పడిపోతుంది. అలా ఫాస్ట్గా డ్రైవింగ్ అని చేస్తున్నానని చెప్పారు. అందువల్ల నేను ఆ భయం అయితే నాకు ఉండిపోయిందండి. అందువల్ల ఈయన ఫాస్ట్గా వెళ్ళకూడదు, పిల్లల్ని కూడా త్వరగా పంపాలని ఆ భయంతో నేనైతే త్వరగా లేచేస్తాను. మైండ్ని ఆ భయంలో, ఆ మైండ్లో అయితే ఆ భయం అయితే ఉంది కదా, అందుకని నేను త్వరగా లేచేస్తాను. అంతేకాదండి, ఆ భయంతో పాటు పిల్లలతోని హస్బెండ్తోని కదండి, వాళ్ళని త్వరగా పంపాలి.
కేరింగ్.
ఇప్పుడే కదా మనం కొంచెం బిజీగా ఉండేది. ఈ ఎర్లీ మార్నింగ్ టైంలోనే ఈ పని ప్రిపేర్ చేసేసుకుంటే ఒక 10, 11 కల్లా మన పని అయిపోతుంది ఆల్మోస్ట్. కాబట్టి వాళ్ళని పంపించేసినా కొంచెం పర్వాలేదు, కొంచెం గ్యాప్ ఇచ్చి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని కూర్చొని అలా ఆ తర్వాత అయినా చేసుకోవచ్చు. కాబట్టి వీళ్ళ టైం మాత్రం నేను మిస్ అవ్వను. 5కి నేను లెగవడానికి ఇవండి నేను పాటించే నా టిప్స్. చెప్పాను కదా, ఈ 3 టిప్స్ ఫాలో అవుతాను. మరలా పొద్దున్నే చెప్పాను కదా, ఏ పని పెట్టుకోను నేను. జస్ట్ ఈ బాక్సులు ప్రిపేర్ చేయడము, ఈ స్నాక్స్ పెట్టడము, పిల్లలకైతే బాత్ చేపిస్తానండి. చిన్నపిల్లలు వాళ్ళకి నేనే బాత్ చేపించాలి. మరలా పిల్లలకైతే జడలు వేయాలంటే రిబ్బన్స్ తోటి పైకి కట్టమని చెప్తున్నారు. నాకు ఈ పిల్లల బాత్, జడలు వేయడం, రెడీ చేయడమే హాఫ్ అన్ అవర్ పట్టిద్ది. మరలా బాక్సులు పెట్టడం కాకుండా ఈరోజైతే పిల్లలకి హాఫ్ డే అండి. కర్రీ చేస్తున్నాను. కర్రీ కూడా ఎందుకు చేస్తున్నానంటే హాఫ్ డే త్వరగా వచ్చేస్తారు పిల్లలు, ఇంటికి 12:30 కల్లా వచ్చేస్తారు. మరలా తినాలి కదా, నేను చేసేసరికి లేట్ అయిపోతుందని మా హస్బెండ్ కోసం బాక్స్ కూడా పెట్టేస్తున్నానండి. కర్రీ ప్రిపేర్ చేశాను. స్నాక్గా ఇప్పుడు కర్రీ అయితే ఉడుకుతుంది కదా, ఈ టైంలో నేను స్నాక్స్ అయితే పెట్టేద్దాం పిల్లలకి అనుకొని ఇలా మ్యాంగో అయితే ఇలా కట్ చేసి పెట్టేస్తున్నానండి. ఈరోజు స్నాక్స్ హాఫ్ డే కాబట్టి పిల్లలకి మ్యాంగో వాటర్ బాటిల్సే పెట్టేశాను. మా హస్బెండ్కి అయితే కర్రీ బాక్స్ ఇలాగ అన్ని ప్రిపేర్ చేసి పెట్టేశానండి. చాలా సింపుల్గా నేనైతే ఈ టిప్స్ ఫాలో అవుతాను. చూశారు కదా, నేను ఫాలో అయ్యే ఈ టిప్స్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. నేను చెప్పింది మీకు ఏదన్నా యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. మీకు నచ్చితే ఒక నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే. ఈ మధ్య అయితే నేను కొంచెం ఆపేసానండి, ఎందుకో నాకు చేయబుద్ధి కాలేదు. కానీ ఏదో ఒకటి చేయాలన్న తపన అయితే ఉంది. దాంతో మరలా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. ఎందుకు ఖాళీగా ఉండడం, నేను చేసే రొటీన్ వ్లాగ్నే అసలు ఎప్పుడూ చేయలేదండి. ఈరోజైతే ఎర్లీ మార్నింగే లేచాను, మరలా పక్కన వీడియో కూడా ఆన్ చేసుకొని చూపిస్తూ పర్వాలేదండి, నేను 5కే లేచాను. కొంచెం లేట్ అయింది కూడా ఈ వీడియో తీసుకోవడం వల్ల. 5కే లెగడం వల్ల మనకి 5కి ముందలే లేచాం కాబట్టి నాకేం లేట్ అనిపించలేదులేండి. ఇలాగా చూడండి, వ్లాగ్ కూడా అయిపోయింది. ఈరోజైతే స్కూల్స్కి పంపించేస్తున్నాను పిల్లల్ని. ఇది నిన్నటి నుంచి స్టార్ట్ అయిందండి స్కూలు. మరి ఈరోజైతే వీడియో తీసుకున్నాను నేను. నిన్న లేచాను కానీ తీయలేకపోయాను వీడియో, లేట్ అవుతుంది అనిపించి. కానీ ఈరోజైతే ఎలా అయినా సరే వీడియో చేద్దాం మళ్ళీ అనిపించింది, అందుకని ఈరోజు వీడియో అయితే తీసుకున్నాను. ఇదిగో కర్రీ అయితే ఇప్పుడు ఉడుకుతుంది కదా, ఈ పక్కన స్నాక్స్ అయితే ఇలా మా ముగ్గురికి, పిల్లలకి, మా హస్బెండ్కి స్నాక్ బాటిల్స్ అయితే పెట్టేశాను. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి నేను చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈరోజు టిఫిన్ దోశ వేద్దాం అనుకుంటున్నాను, అందుకని చిన్నగా నా స్టైల్లో నేను ఇలా చట్నీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈ కర్రీ అయిపోయినాక మధ్యలో వెళ్ళి వాటర్ అయితే కాగిపోయినాయండి. పిల్లలకి పోయి బాత్ చేపించేసి వచ్చేసి ఈ చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. పిల్లలైతే యూనిఫామ్ అయితే వేసేసుకుంటున్నారు. యూనిఫామ్ చెప్పాను కదండి, నేను నైటే ఐరన్ చేసి పెడతాను, ఎందుకంటే మార్నింగ్ అయితే అవ్వదు. మీరు కూడా అలా ప్రిపేర్ చేసుకోండి. కుదిరితే వెజిటబుల్స్ కూడా నైటే కట్ చేసుకోండి. నైటే కొన్ని ఎక్కువ ఈ కాకరకాయ, ఈ దొండకాయ ఇలాంటివి నైటే కట్ చేసుకోవాలంటే మీకు ఈజీగా ఉంటుంది. చూడండి, బట్టలు అయితే నైట్ ఐరన్ చేశాను కదా, మార్నింగ్ పెట్టేశాను, పిల్లలు వచ్చి వేసేసుకున్నారు. ఆ తర్వాత పిల్లల్ని కొంచెం జడలు వేసి రెడీ చేసేసి వాళ్ళకి టిఫిన్ పెట్టేశానండి. ఇప్పుడు చట్నీలోకి పోపు అయితే వేసేసుకుంటున్నాను. ఈ చిన్నులపాయలు అయితే నేను ఇలా కట్ చేసే వేసుకుంటానండి, ఎందుకంటే అలా పెద్దగా వేసేసామనుకోండి పిల్లలు తీసి పడేస్తారు. ఈ చిన్నులపాయలు ఇలా కట్ చేసి బాగా వేగిపోవడం వల్ల ఇవి తినేస్తారు, హెల్త్కి మంచిదని ఇలా వేసేస్తానండి. ఇప్పుడు చాలా సింపుల్గా ఇదిగో పోపు అయితే పెట్టేసుకున్నాం కదా, చట్నీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పోపు అయితే చట్నీలో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు టిఫిన్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను బాక్సులు అయితే సర్దాలండి. స్నాక్ బాక్సులు అయితే అయిపోయినాయి, వాటర్ బాటిల్స్ అయిపోయినాయి. ఇప్పుడు చూడండి, దోశ కూడా వేసేసాను. ఒకసారి దోశ ఫ్రీగా రావాలంటే ఆనియన్ అయితే ఇలా పెనంపై రాసేసుకొని దోశ కొద్దిగా కాలాక కొంచెం ఆయిల్ వేసేసుకోండి. నేనైతే చాలా తక్కువ ఆయిల్ తోటి దోశ కాల్చుకుంటాను, ఎక్కువ ఆయిల్ అయితే నేను ఇష్టపడను. దోశ ఎర్రగా రావడానికి నేను ఒక టిప్ అయితే చెప్పానండి, మీకు కావాలంటే ఆ వీడియో కూడా చూసేయండి, నా ఛానల్లో ఉంది. మరి నేను పాటించే ఈ టిప్స్ మీకు నచ్చితే మరలా చెప్తున్నాను, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మరి మీకు ఏదైనా యూస్ఫుల్గా అనిపించినా, నా వీడియో మీకు నచ్చినా మీకు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. దోశ మా హస్బెండ్కి మా పిల్లలకి కూడా నేనే తినిపిస్తానండి నోట్లో, అంటే వాళ్ళకి టైం అయిపోతుంది, వాళ్ళు త్వరగా వచ్చి చిన్నపిల్లలు కదా తినలేరు కదా, అందరికి కలిపి పెట్టేస్తాను.
ఇలాగా టిఫిన్ అయిపోయింది. ఇక బాక్స్ అయితే మా హస్బెండ్కి పెట్టేస్తున్నానండి. కర్రీ అయితే నేను ఎక్కువగా తినమనే ప్రిఫర్ చేస్తాను, పిల్లలనైనా హస్బెండ్ అయినా. ఇప్పుడు ఒక బాక్స్లో కర్డ్ రైస్ అయితే పెట్టేస్తున్నానండి. కొంచెం కర్డ్ రైస్ అయితే చాలా తక్కువ తింటారు మా హస్బెండ్. కొంచెమే కొంచెం రైస్ పెట్టి పెరుగైతే ఎక్కువే వేస్తున్నాను. పక్కన మీగడైతే తీసేసుకుంటున్నాను, ఎందుకంటే ఇవి వెన్న ప్రిపేర్ చేయొచ్చండి పాల ద్వారా, అందుకని. ఇప్పుడు ఆనియన్ కట్ చేశాను, కొంచెం సాల్ట్ వేసాను పెరుగన్నంలో, వేడి లేకుండా ఉంటుందని. ఇప్పుడు rice, curry box, curd rice, కొంచెం మ్యాంగో అలా కట్ చేసి మా హస్బెండ్కి బాక్స్ అయితే పెట్టేశాను. చూస్తున్నారు కదా, ఈ వాటర్ బాటిల్స్ కూడా బ్యాగ్ సర్దేశాను. పిల్లల బ్యాగ్ కూడా స్నాక్ బాక్స్ వాటర్సే కాబట్టి పెట్టేశానండి. ఇప్పుడు ఇలా పిల్లలైతే రెడీ అయిపోయారు, వాళ్ళకి బాక్సులు ఇచ్చి ఈరోజు నేను ఇలా పిల్లల్ని అయితే పంపించేసేసాను. చూడండి, మా హస్బెండ్ కూడా లంచ్ బ్యాగ్ ఇచ్చేసాను. బాయ్.